హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ సూర్య భగవానుడు ఆశీర్వాదంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఇతర మాసములలోని సప్తమి తిథులన్న తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. రథసప్తమి వ్రత కథ. యుధిష్ఠిరుడు కృష్ణుడికి అడిగెను, ఓ కృష్ణ, రథసప్తమి నాడు తెలియజేయవలసిన విధి విధానములు ననుసరించి భూలోకమున మనుష్యుడకు చక్రవర్తి కాగలడని నువ్వు చెప్పియుంటివి. అట్లు ఎవరికైనను ప్రాప్తించినదా అన అనగా కృష్ణుడు అట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తియను చక్రవర్తి యుండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మ పరిపాలక ఎందువలన గల్గెనో తెలుపవలసినది ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూజ పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. అందుచేత వీరిట్టి రోగములు గురికావలసి వారై వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమములను చూడవలెను. ఆ విధముగా నా వ్రతము చూసినంత మాత్రమున దాని మహత్యము చే వారి పాపములు పోవును. కాన కాన వ్యాధితో బాధపడుచు వారి గొని వచ్చిన ఆ వ్రత వైభవమును వారిని చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతం ఎట్లు చేయవలెనో దాని విధి విధానాలు తెలుపుడని ప్రార్థించెను. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రమున జడత్వము నశించిపోవును. ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులు ఆచరించగలదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తులు గలుగురు. ఆ వ్రత విధానములు తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి దినమున గృహస్థు ఈ వ్రతమాచరించునని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలోని చెరువులనందు గాని నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానములతో స్నానమాచరించవలెను. ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవులకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేద పార పారగులకు వీపులకు పిలిపించి సూర్యభగవాను విగ్రహానికి నియమ ప్రకారంగా పూజ పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జింపవలెను. భోజనాలకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతిని శయించి జితేంద్రియుడై యుండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచియై ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దివ్యమాలికలతోను చిరుగంటలతోను సర్వోపచారాలతోను తయారుచేసి సర్వారోగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారముతో వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారుచేసి మధ్యాహ్నం వేళ స్నానాదికములు నిర్వర్తించుకొను వేళ వరదబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిగృహము చేరవలెను. పిమ్మట తన నిత్య కృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్య భాగమున రథములను స్థాపించవలెను. కుంకుమలతోను సుగంధ ద్రవ్యములతోను పుష్పములతోను పూజించి రథమును పుష్పాలతోను దీపములతోను అలంకరించవలెను. అగరు అగరు ధూపము రథమధ్యముననున్న సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభియై ధనమును ఖర్చు చేయుటకు మనస్సంగరించినచో వ్రతము వైఫల్యము. దాని వలన మనస్సు నిష్ఫలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవానుని పుష్పధూప గంధ వస్త్రాల అలంకారాలు భూషణాలు నానా విధాల పంచభక్ష పరమాన్నాలు గల నైవేద్యములతో పూజించి ఈ క్రింది విధముగా దీక్షావరమును స్తోత్రములు చేయవలెను.